మాత్రం కొంచెం డిఫరెంట్గా కనిపిస్తోంది. సినిమా టికెట్లకు సంబంధం లేదు, బెనిఫిట్ షోలకు సంబంధం లేదు, కేవలం అభివృద్ధి దిశగా అని చెప్పేసి, సమస్యల దిశగా అని చెప్పేసి. సమస్యలు చెప్పడానికి అందరూ మూకుమ్మడిగా కదలాల్సిన అవసరం ఏముంది, కేవలం ఈగో సాటిస్ఫాక్షన్ కోసం మాత్రమే ముఖ్యమంత్రి పిలిపించుకున్నారు అన్నది ఒక వర్గం వాదన. ఎట్లా ఏం చెప్తారు?
ముందుగా ప్యానెల్లో పాల్గొన్నటువంటి పెద్దలకందరికీ, అదేవిధంగా iNews వీక్షకులకందరికీ నమస్కారాలండి. వాస్తవంగా గమనిస్తే ఇప్పుడు ఏదైతే జరుగుతుందో ఈ కాంగ్రెస్ వర్సెస్ అల్లు అర్జున్ ఎపిసోడ్స్ అనే ఒక ఎపిసోడ్స్ మనకు ఇరవై రోజుల పైన నడుస్తుంది సార్. వాస్తవంగా ముందుగా బాధ బాధాకరమైన సంఘటన జరిగింది. సో సాటి మనిషిగా కావచ్చు, ఒక యాక్టర్గా కావచ్చు, సోషల్ రెస్పాన్సిబిలిటీ పర్సన్గా చాలా దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నాను నేను కూడా. సో ఇలాంటి సంఘటనలు భవిష్యత్తులో కూడా ఎక్కడ కూడా జరగకూడదు అనేది నేను మీడియా ముఖంగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నా. ముఖ్యంగా లా అండ్ ఆర్డర్కి సంబంధించి కూడా పోలీసులు చాలామంది, అంటే ఏసీపీ గారు కావచ్చు, సిఐ గారు కావచ్చు, డీసీపీ గారు, వీళ్ళందరూ ఆ రోజు సంధ్యా థియేటర్లో జరిగినటువంటి సంఘటన మీద అక్కడ ఉన్నటువంటి మనం విజువల్స్ చూసాం. రేవతి గారు కావచ్చు, వాళ్ళ బాబు శ్రీతేజ్కి సంబంధించిన ఇష్యూస్ మీద ప్రతి ఒక్కరు రెస్పాండ్ అయ్యారు. దురదృష్టవశాత్తు ఆమె చనిపోయారు. చనిపోయిన తర్వాత ఈ అంశము పలు వివాదాలకు దారితీసింది. అంటే అల్లు అర్జున్ గారు అరెస్ట్ కావడం కావచ్చు, మధ్యంతర బెయిల్ ఇష్యూ కావచ్చు, మళ్ళీ చిక్కడపల్లి పిఎస్కి వెళ్ళి మళ్ళీ సీన్ రీకన్స్ట్రక్షన్ చేయాలి అని ఈ అంశాలన్నీ మనం అన్నీ చూసాము. సో ముఖ్యంగా మన బీఆర్ఎస్ నాయకులు గౌతమ్ ప్రసాద్ గారు పేర్కొన్నట్లు ఈ అంశము సినిమా ఇండస్ట్రీ వర్సెస్ పొలిటికల్ డైవర్షన్లోకి వెళ్ళిపోయిందని చెప్పేసి పబ్లిక్లో ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు. నిజంగా ఈరోజు అంటే సోషల్ రెస్పాన్సిబిలిటీ పర్సన్గా నేను మాట్లాడుతున్నాను. సో cm revanth reddy గారు ఈరోజు ప్రజల కోసము ప్రజల కోసం పనిచేస్తున్నా, మేము ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తున్నాం అన్నప్పుడు ఈరోజు తెలంగాణలో స్కూల్స్లో కావచ్చు, హాస్టల్స్లో సంబంధించి దాదాపు నలభై ఎనిమిది మంది పిల్లలు చనిపోయారు ఆ రోజు. సో ఆ సంఘటన మీద మాట్లాడకుండా ఈవెన్ ఈ జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో, అంటే రేవతి గారు మరణించిన సంఘటన కావచ్చు, వాళ్ళ కొడుకుని పరామర్శించే సంఘటన కావచ్చు, అదేవిధంగా రీసెంట్గా అల్లు అర్జున్ గారి ఇంటిపై దాడి కూడా అల్లరి మూకలు చేశారు. ఇది గూండాయిజం, రౌడీజానికి సంబంధించి ఒక రకమైన సంఘటనలు జరిగితే సాటి మనిషిగా కానీ ప్రజల్లో ఒక భయాందోళనలు పెరుగుతున్నాయి. ముఖ్యంగా ఈరోజు ఏదైతే మాట్లాడుతున్నారో revanth reddy గారు కావచ్చు, అంటే మేము ప్రజల కోసం పనిచేస్తున్నామని చెప్పిన రే revanth reddy గారు
బట్ ఎక్కడ గ్యాప్ ఎక్కడ వచ్చింది? ఇండస్ట్రీకి ముఖ్యమంత్రికి గ్యాప్ ఎక్కడ వచ్చింది? గత ప్రభుత్వం గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది. సో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కూడా ఇండస్ట్రీ పనిచేసింది. ఈ పదేళ్ల కాలంలో మాత్రమే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు industry B R S K C R of course K C R కూడా చాలా మాటలు అన్నారు ఉద్యమం టైంలో.
సార్
బట్ తర్వాత కేసీఆర్ కలుపుకొని వెళ్ళారు. బట్ ఇక్కడ మాత్రం రేవంత్ రెడ్డితో ఎక్కడ సయోధ్య మిస్ అయింది?
సార్ ఇక్కడ ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాము, ఎక్కడ కూడా అంటే సినీ ఇండస్ట్రీ తరపున అల్లు అర్జున్ గారు కావచ్చు, లేదంటే ఇంకా ఎవరు కూడా revanth reddy గారిని ఎక్కడ విమర్శించలేదు. అది దురదృష్టవశాత్తు
విమర్శ విమర్శ ఎక్కడా రాలేదు, కానీ కలుపుకొని పోలేదు.
లేదు సార్, దురదృష్టవశాత్తు ఈ ఫిల్మ్ ఇండస్ట్రీలో జరిగినటువంటి ఈ సంఘటన పొలిటికల్ డైవర్షన్ తీసుకొని వెళ్ళింది రకరకాల పార్టీలు.
ఈగో ఈ ఈ
అంటే అన్ఎక్స్పెక్టెడ్గా సక్సెస్ మీట్లో అల్లు అర్జున్ గారు revanth reddy గారి పేరు చెప్పలేదని చెప్పేసి టీఆర్ఎస్కి సంబంధించిన నాయకులు కేటీఆర్ గారు కావచ్చు, రకరకాలుగా వివాదాలకు తీసుకెళ్లడం వల్ల ప్రభుత్వానికి అదేవిధంగా ఫిల్మ్ ఇండస్ట్రీకి ఏదో గ్యాప్ ఉంది అనే విధంగా సోషల్ మీడియాలో ట్రోల్స్ రావడం ఇవన్నీ నేను కూడా చూస్తున్నాం.
సో అంతేగాని గ్యాప్ లేదంటారు.
హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు మనం చూస్తున్నాం కదా సార్, ఫిల్మ్ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి ఏర్పడినటువంటి దిల్ రాజు గారు ఈరోజు ప్రెస్ మీట్ తర్వాత సంక్లిష్టంగా ఉన్నటువంటి సమస్యను కూడా ప్రాబ్లం సాల్వ్ చేస్తున్నాము, ఖచ్చితంగా revanth reddy గారు కూడా సమస్యను స్పందించారు అని చెప్పారు. ఓకే, అది నిజంగా దీన్ని మేము హర్షిస్తున్నాము.
గ్యాప్ లేనప్పుడు ఈ ఈ ఎపిసోడ్లోనే కలవాల్సిన అవసరం ఉంది. ఇంతకు ముందు కూడా కలవచ్చు కదా, సంవత్సరం అయిపోయింది ముఖ్యమంత్రిగా revanth reddy బాధ్యతలు చేపట్టి. సో ఇప్పుడే కలుస్తున్నారంటే ఇది ఒక రాజీ కుదుర్చుకునేటువంటి ప్రయత్నమే అని చెప్పడానికి చాలా ఈజీగా ప్రజలకు కూడా అర్థమవుతుంది.
సార్ ఒకటి మీరు గమనించాలి, అంటే ఇక్కడ మనము ఈరోజు జరిగిన ఒక భేటీని బాగా మనం గమనిస్తే దిల్ రాజు గారు మాట్లాడారు, అదేవిధంగా తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఫిల్మ్ డైరెక్టర్సు, అదేవిధంగా ప్రొడ్యూసర్సు, సినీ హీరోలు కూడా చాలామంది revanth reddy గారిని కలిశారంటే కొత్తగా గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత తొలి భేటీగా కూడా అని మనం చెప్పుకోవచ్చు. సో ముఖ్యంగా నా
సో దానికి హైదరాబాద్లో ముఖ్యమంత్రి ఉంటారు, హైదరాబాద్లోనే చిరంజీవి ఉంటారు, హైదరాబాద్లోనే ప్రభాస్ ఉంటారు.
అంటే
సో వీళ్ళు ఎక్కడో బాలీవుడ్లోనో చెన్నైలోనో ఉండలేరు కదా.
అంటే అలాగా సార్, ఇప్పుడు తొలి ఇప్పుడు ఇప్పుడు తొలిసారి
సో దీనికి సంవత్సరం పట్టాల్సిన అవసరం ఉంది. సినిమాటోగ్రఫీ మంత్రిగా కోమటిరెడ్డి బాధ్యతలు తీసుకొని కూడా సంవత్సరం అయిపోయింది ఆల్మోస్ట్.
సార్ తొలి
సో ఆయన మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత కూడా ఎవరు పెద్ద కలవలేదు. ఇప్పుడు దిల్ రాజు ఇనిషియేషన్ నన్ను అడిగితే వెంకరెడ్డి గారు ఒకటి మీరు క్లారిటీ చెప్పండి,
సార్ మేము వన్ థింగ్ సార్, ఇంకా కంప్లీట్ అవ్వలేదు, ఒక్క సెకండ్ సార్. అంటే మా పెద్దలు బీజేపీ అధికార ప్రతినిధి పెద్దలు వెంకటరెడ్డి గారు పేర్కొన్నట్లు ఇది ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి డైవర్ట్ పాలిటిక్స్ సైడ్ వెళ్ళడం వలన ఈరోజు ప్రజలు కూడా చాలా, అంటే revanth reddy గారు ఏ డెసిషన్ తీసుకుంటారు, అల్లు అర్జున్ గారు ఏం స్పందిస్తారు అనేది ఈ విధంగా దీని మీద ఎక్కువ మంది క్యూరియాసిటీ, ఇంథూయాజం పెరిగిపోయింది సార్. వాస్తవంగా ఈరోజు జరిగినటువంటి డెవలప్మెంట్లో ఇండియా మన ఫిల్మ్ ఇండస్ట్రీని డెవలప్మెంట్ చేస్తాము, టాలీవుడ్ టు హాలీవుడ్ అని చెప్పి చెప్తున్నారు. అది ప్రతి ఒక్కరూ గర్వించాలి, హర్షించదగ్గ విషయమే. ఈరోజు వాస్తవంగా గమనిస్తే మనం పాన్ ఇండియా నుంచి ఆల్రెడీ పాన్ వరల్డ్లోకి ఎంటర్ అవుతున్నాం. ఆల్రెడీ బాహుబలి నుంచి రాజమౌళి గారి మూవీస్ కావచ్చు
సినిమాలు ఎంటర్ అవ్వడం వేరు, సినీ పరిశ్రమ ఎంటర్ అవ్వడం వేరు.
సార్. కంపల్సరీ ఈరోజు సినీ పరిశ్రమ, ఈరోజు నేను వార్తల్లో చూశాను, I think వేరే కాంగ్రెస్ ప్రతినిధి ఎవరో తెలియదు కానీ సార్ పేరు గుర్తు రావట్లేదు. సో తెలుగు ఇండస్ట్రీకి సంబంధించిన ఆంధ్ర వాళ్ళు ఆంధ్రాకి వెళ్ళిపోవాలి, తెలంగాణలోనే ఉండాలి అని ఇలా మాట్లాడడం అనేది అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒకప్పుడు మనల్ని మద్రాసు నుంచి విడగొట్టితే ఇక్కడ తెలుగు వాళ్ళందరూ ఐక్యంగా ఉండాలి, మనమందరం భారతీయులమే, ప్రతి ఒక్క తెలుగు పరిశ్రమతో పాటు ప్రతి ఒక్కరూ కలిసి మెలిసి ఉండాలని చెప్పేసి ఈరోజు తెలుగు సినిమా ఇండస్ట్రీ కోసం రామారావు గారు కావచ్చు, ఏఎన్ఆర్ గారు కావచ్చు, చాలామంది తెలుగు సినిమా పరిశ్రమకు చెందినటువంటి పెద్దలందరూ కష్టపడి ఈరోజు తెలుగు సినిమా ఇండస్ట్రీ అంటే ఒకప్పుడు మన బాలీవుడ్లో ఉన్నటువంటి హీరోలు మాత్రమే ఈరోజు దేశాన్ని శాసించే వాళ్ళు.
అది వాస్తవానికి అది చరిత్ర. ఆ రోజు మరి చెన్నారెడ్డి మరి చెన్నారెడ్డి ఇనిషియేషన్,
ఈరోజు ఈరోజు
మరి చెన్నారెడ్డి.
ఎన్టీఆర్ అక్కినేని అక్కినేని ఇనిషియేషన్ తోటి ఆ రోజు ఇండస్ట్రీ ఇక్కడికి రావడం జరిగింది, వాళ్ళు సెటిల్ అయ్యారు.
సరే
ఈ రోజు ఇందాక మీరు అన్నట్టుగా గ్లోబల్ లెవెల్కు తెలుగు సినీ పరిశ్రమ వెళ్ళిందని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు.
హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు బాల్ ఒకప్పుడు.
వన్ సెకండ్ వస్తా వెంకటరెడ్డి గారు.
యా, చెప్పండి.
సో వెంకటరెడ్డి గారు, ఇందాక మల్లికార్జున గారు అన్నట్టు టాలీవుడ్ టు హాలీవుడ్ ప్రయత్నాలు జరుగుతున్నాయి. అఫ్ కోర్స్ జరిగితే సంతోషమే, ఈ అడుగైనా ఖచ్చితంగా జరిగితే చాలా సంతోషం అని చెప్పాలి. ఇప్పటి వరకు పడ్డ అడుగులు ఒకటి అడుగు ముందుకేసి ఒకటి అడుగు వెనక్కి.